టోటల్ రాజస్థానీ స్టైల్ అంతా, అంటే వాళ్ళ కల్చర్ అంతా మీ చీరలో చూడాలనుకుంటున్నారా? అయితే ఈ చీర మీకోసమే చూడండి. అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ బడ్జెట్ లో ఉండి ఈ ఫ్యాబ్రిక్ మనకు వన్ ఇయర్ సిల్క్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వస్తుంది అనమాట. మీకు పల్లు పార్ట్ లో మీరు చూస్తుంటే అంతా కూడా రాజస్థానీ ట్రెడిషన్ తీసుకొచ్చాం అనమాట. చాలా మంది ఏంటంటే ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకునేటప్పుడు కూడా ఇలాంటి ట్రెడిషన్ కనిపిస్తుంటుంది అక్కడక్కడ, అలా అనిపిస్తుంది.
ఆ!
చాలా బాగుంది ఇది అంతా.
బ్యాక్ సైడ్ చూసారంటే మొత్తం వీవింగ్ అన్నమాట.
వీవింగ్ చూడండి, ఇదంతా వీవింగ్. అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ బడ్జెట్ అంటే మంచి ఆఫర్ ఇస్తున్నారండి మనకు ప్రియా గారు అయితే శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ నుంచి. ఇందులో కలర్స్ చాలానే ఉన్నాయి, ఒక్కొక్కటి వన్ బై వన్ చూసేసాయండి. సో ఇక్కడ చూడండి బ్లూ అన్నమాట. బ్లూ కి మొత్తం వీవింగ్ వస్తుందండి. పింక్ లో ఇంకొక అవైలబిలిటీలో ఉందండి పింక్ లో. అలాగే ఎల్లో కాంబినేషన్ ఉంది ఒకటి, ఎల్లో శారీ అండ్ పిస్తా గ్రీన్ శారీ ఉంది. ఇది చూడండి like Peacock green style అన్నమాట.
Green colour.
ఇంకొకటి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో ఎవరికైనా కావాలనుకున్నట్లయితే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మీరు ట్రై చేయాలనుకున్నట్లయితే ట్రై చేయండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మొత్తం వీవింగ్ శారీ కాబట్టి సో మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. డైలీ బేసిస్ లో కానీ సింపుల్ పార్టీస్ కానీ బాగా సూట్ అవుతుంది. ట్వంటీ ఫోర్ పర్సెంట్ డిస్కౌంట్ పోయి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ ఇస్తున్నారు.
ఆ!
సో స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసేసుకొని మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్, ఆదిమూర్తి నగర్, చైతన్య స్కూల్ కి ఆపోజిట్ లోనే ఉంటుందండి. ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి.